అందరికీ నమస్కారం అండి. తిరుమల శ్రీనివాసుని క్షణకాలం పాటు దర్శించిన జన్మ చరితార్థమని భావిస్తాము. అలాంటిది ఏడాది పొడుగునా నిత్య కళ్యాణం పచ్చతోరణం అన్నట్టుగా ఉండే శ్రీవారి ఆలయంలో మామూలు దర్శనమే దుర్లభం అయితే ఇక ఆర్జిత సేవలు చేయించుకునే భాగ్యం అరుదుగా వస్తుంది. ఈ సందర్భంగా తిరుమల ఆలయంలో శ్రీవారికి జరిగే తొలి సేవ సుప్రభాత సేవ. సుప్రభాత సేవ యొక్క ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాము. కలియుగ దైవం వైకుంఠపతి వెంకటేశ్వరుని సుప్రభాత సేవలో కీర్తించే స్తోత్రం సుప్రభాతము అనగా మంచి ఉదయముని అర్థం. మన సనాతన ధర్మ పూజా విధానాలలో ప్రత్యేకించి శ్రీ వైష్ణవ ఆచార పరంపరలోనూ భగవంతుని అర్చామూర్తికి షోడోపచార పూజలు నిర్వహించే సాంప్రదాయం ఉంది. ఇలాంటి సేవలలో ఒకటి సుప్రభాత సేవ. ఆ ప్రభాత సేవా సమయంలో చేసే కీర్తననే సుప్రభాతం అని అంటారు. సుప్రభాతం అనగానే వెంకన్న గుర్తుకు వస్తారు. సుప్రభాతం అనగానే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సుప్రభాతం మాత్రమే మనకు స్ఫురణకు వస్తుంది. అసలు స్వామికి సుప్రభాతం ఎలా జరుగుతుందో అనే విషయంకి ప్రతిరోజు బ్రహ్మి ముహూర్తం అంటే రెండు గంటల ముప్పై నుండి మూడు గంటల మధ్యలో తిరుమల శ్రీవారికి సుప్రభాత సేవ జరుగుతుంది. ఆ సమయంలోనే సన్నిధి గొల్ల దివిటి పట్టుకొని ఉత్తర మాడా వీధుల్లో ఉంటున్న వైఖానస అర్చక స్వామి ఇంటికి బేడి ఆంజనేయ స్వామి గుడి వద్దనున్న జియంగార మఠానికి వెళ్ళి వారిని మర్యాదపూర్వకంగా ఆలయానికి తీసుకువస్తారు. అర్చకులు శ్రీవారి బంగారు వాకిలి తెరవడానికి ఉపయోగపడే కుంచెకొల అనే సాధనం తాళం చెవులను ధ్వజస్తంభం దగ్గరున్న క్షేత్రపాలక శిలకు తాకిస్తారు. వారు క్షేత్రపాలకులకు ధ్వజస్తంభానికి నమస్కరించి ప్రదక్షిణం చేసి వెండి వాకిలి దాటి బంగారు వాకిలి ముందు శ్రీవారిని స్మరిస్తూ నిల్చుంటారు. ఆ సమయానికే ఆలయ అధికారులు, పేష్కారులు, శ్రీవారి సుప్రభాతాన్ని పఠించే వేద పండితులు, తాళ్లపాక అన్నమయ్య వంశస్థుడు ఒకరు తంబురతో స్వామివారిని మేల్కొల్పు సంకీర్తన పాడడానికి సిద్ధంగా ఉంటారు. తాళాలు తీసిన తర్వాత సన్నిధిగొల్ల బంగారు వాకిలి తెరుచుకుని దివిటితో లోనికి ప్రవేశిస్తారు. ఆ తర్వాతే అర్చకులు మధుర స్వరంలో కౌసల్య సుప్రజ రామ అంటూ సుప్రభాతంతో స్వామిని మేల్కొల్పుతూ ఆలయంలోకి ప్రవేశిస్తారు. ఆలయంలోకి ప్రవేశించిన తర్వాత మహంతు మఠం వారు తెచ్చిన పాలు, చక్కెర, వెన్న, తాంబూలం ఉన్న పల్లేరాన్ని ఏకాంగి అందుకుని లోనికి తీసుకుని వెళ్తారు. వాకిలి ముందున్న వేద పండితులు, అర్చకులు సుప్రభాత గీతాలాపనను కొనసాగిస్తూ ఉంటారు. సుప్రభాతంలో స్తోత్రం, ప్రవక్తి, మంగళ శాసనం పూర్తయిన తర్వాత అన్నమయ్య వంశీయులైన భూపాల రాగంలో ఒక మేలుకొలుపు కీర్తన గానం చేస్తారు. దివిటితో ముందుగా లోపలికి వెళ్లిన సన్నిధిగొల్ల కులశేఖర పడి వద్ద నిలిచి ఆ వెలుగులో శ్రీవారి దివ్య మంగళమూర్తిని తొలి దర్శనం చేసుకుంటారు. ఆ తర్వాత అర్చకులు ఏకాంగి కులశేఖర పడి దాటి లోపలికి ప్రవేశిస్తారు. తర్వాత శయన మండపంలో బంగారు పట్టు పరుపుపై పవలించి ఉన్న భోగ శ్రీనివాసమూర్తిని సమీపించి నమస్కరించి చప్పట్లు చరుస్తారు. ఈ విధంగా ఆయన్ని మేల్కొనవలసిందిగా ప్రార్థిస్తారు. ఆపై భోగ శ్రీనివాసమూర్తి విగ్రహాన్ని జీవస్థానంలో మూలమూర్తి సన్నిధిలో వేంచేప చేస్తారు. ఆనంద నిలయంలో కులశేఖరపడి వద్దనున్న తెరవేసి అర్చకులు శ్రీవారికి దంతధావన, ఆచమనాది అనుష్ఠాన క్రియలను సమర్పిస్తారు. మహంతు మఠం వారు తెచ్చిన నవనీతం, పాలు, చక్కెరలను నివేదన చేసి స్వామివారికి సుగంధ తాంబూలాన్ని సమర్పిస్తారు. బంగారు వాకిలి ముంగిట్లో వేద పండితులు సుప్రభాతమునకు ముగింపుగా మంగళశాసనం చదువుతారు. ఓవైపు మంగళశాసనం పఠిస్తుండగా గర్భాలయం లోపల అర్చకులు శ్రీవారికి నవనీత హారతినిస్తారు. నవనీత హారతి అంటే స్వామికి తొలి నివేదనానంతరం ఇచ్చే మొదటి కర్పూర హారతిని నవనీత హారతిని అని పిలుస్తారు. ఆ సమయంలోనే బంగారు వాకిళ్ళు తెరుస్తారు. సుప్రభాత సమయంలో శ్రీవారి పాదాలపై తులసి దళాలు, పుష్పాలు కూడా ఉండవు. భక్తులకు ఆపాద మస్తకం స్వామి దివ్య మంగళ విగ్రహ దర్శనం లభిస్తుంది. అందుకే ఈ దర్శనాన్ని విశ్వరూప దర్శనమని భక్తితో పిలుస్తారు. నవనీత హారతి తర్వాత అర్చకులు గతరాత్రి బ్రహ్మాది దేవతలు శ్రీవారిని అర్చించడం కోసం మూల సన్నిధిలో ఉంచిన బ్రహ్మతీర్థాన్ని, చందనాన్ని, సటారిని తాము ముందుగా స్వీకరించి ఆ తర్వాత జీయంగార్లకి, ఏకాంగికి ఇస్తారు. సన్నిధి గొల్లకు కూడా తీర్థం, శటారినితో పాటు నివేదన పల్లెంలోని తాంబూలాన్ని అర్చకులు అందజేస్తారు. స్వామివారి సుప్రభాత సేవ కోసం భక్తులు వరుసగా స్వామివారి సన్నిధికి వెళ్లి ఆ దివ్యమంగళ మూర్తిని దర్శించి తీర్థం, శటారాలను స్వీకరిస్తారు. అయితే ధనుర్మాసంలో మాత్రం శ్రీవారికి సుప్రభాత గానం ఉండదు. సుప్రభాత స్థానంలో ఆళ్వార్లలో ఒకరైన ఆండాల్ తిరుప్పావై పాసురాన్ని గానం చేస్తారు. ఇతర మాసాలలో భోగ శ్రీనివాసమూర్తి ఏకాంత సేవలో భాగం వహించగా, ధనుర్మాసంలో మాత్రం శ్రీకృష్ణ స్వామి విగ్రహం ఏకాంత సేవలో ప్రాధాన్యం సంతరించుకుంటుంది. ఇలా ఎంతో ప్రత్యేకత ఉన్న శ్రీ సుప్రభాత సేవ గురించి తెలుసుకొని మనసారా తరించి ఆ స్వామివారి కృప మన అందరి మీద ఉండాలని కోరుకుందాము. ఓం నమో నారాయణాయ. గోవింద హరి గోవింద.